అనగనగా సుమారు 500 సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో కృష్ణాతీరం తెనాలి అగ్రహారంలో నియోగి బ్రాహ్మణుడు, కౌండిన్యసగోత్రీయుడు, అపస్తంభ సూత్రుడు అయిన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మమాంబ దంపతులకు లేక లేక ఒక మగపిల్లవాడు కలిగాడు. పండితుల్లో ఒకరు ఆ పిల్లవాడి జననకాల లగ్నాన్ని పరీక్షించి, ఆహా, వీడు మహార్జాతకుడు, కాలాన్ని తన ప్రతిభతో కట్టిపడేయగల సమర్థుడు, రాముడిలా మాట తప్పనివాడు, కృష్ణుడిలా మనసెరిగినవాడు అవుతాడు అన్నాడు. అయితే ఇంకే, రామకృష్ణ అని పేరు పెట్టండి అన్నారెవరు. రామన్నగారు తల పంకించి, మా ముత్తాతగారి పేరు అదే అన్నాడు. కొడుక్కి ఆ పేరు పెట్టడానికి మానసికంగా సంసిద్ధుడైపోతూ అంతలో బంధువుల్లో ఎవరో కల్పించుకొని, మన గణపతి శాస్త్రుల వారేదో సంకోచిస్తున్నట్లున్నారు అన్నాడు. ఇందులో సందేహించడానికి ఏముంది నా బొంద, ఈ జాతకుడు మహార్జాతకుడే, కానీ రాముడిలా మాటిస్తూనే దాన్ని ఎలా తప్పించుకుందామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలా అందరి మన్ననలు పొందుతూనే గండాల పాలవుతాడు. తానెంత సంపాదించినా తన కోసం ఏమీ దాచుకొని భోలాశంకరుడు, ఘనుడు, ఘటుకుడే కాని లింగడు దోసెడు నీళ్లు చిటికడు భస్మంతో సంతృప్తి చెందే రామలింగడు అన్నాడు గణపతి శాస్త్రుల వారు. వెంటే ఇంకో బంధువు కల్పించుకొని, ఇకనే రామలింగడు అని పేరు పెట్టండి అనేశాడు. రామన్నగారి అర్ధాంగి బాలుడు తల్లి బాలింతరాలైన లక్ష్మాంబ ముసిముసిగా నవ్వి, మా ముత్తాత గారి తండ్రి పేరు రామలింగడు అంది. వెంటనే, అయ్యా రామన్నగారు, సుముహూర్తం దాటిపోతుంది, పిల్లవాడి పేరు ఏమిటో నిర్ణయించండి మరి, రామకృష్ణుడా రామలింగడా అని అడిగాడు బారసాల కార్యక్రమం జరిపిస్తున్న పురోహితుడు. ఇందాకే మా అన్నయ్య చెప్పాడు కదా రామకృష్ణ అని, ఏమన్నయ్య అని రామన్నగారి చెల్లెలు ఇంటి ఆడపడుచు, అదెట్లా వీలవుతుంది? ఏం బావా, మా చెల్లెలు కాపురానికి వచ్చిన ఇన్నేళ్ళకి ఒక్క కోరిక కోరింది, అది తీర్చలేవా? రామలింగడు పేరు పెట్టాల్సిందే అన్నాడు పిల్లవాడి మేనమామ లక్ష్మమాంబ అన్న ఖరాఖండిగా. త్వరగా చెప్పండి, రామకృష్ణుడా రామలింగడా తొందర చేశాడు పురోహితుడు. గార్లపాటి రామన్న గారికి చిరాకెత్తుకొచ్చి, ఎవరికిష్టం వచ్చిన వారు ఆ వాళ్ళ పేరుతో పిలుచుకోండి, ఈ తిక్క వెధవకి నేను పేరు పెట్టేంతటి వాణ్ణా అని అరుస్తూ లేచి వెళ్ళిపోయాడు.
తన పేరు రామకృష్ణుడా రామలింగడా అన్న సందిగ్ధాన్ని బారసాల నాడే రేకెత్తించిన ఆ పసివాడే లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికట కవి తెనాలి రామకృష్ణ. బారసారాల నాడే తల్లికి తండ్రికి మధ్య తగువు కల్పించిన అతడి జీవితమంతా వినోదాత్మకం, విజ్ఞానాత్మకం, వివాదాత్మకం. అయినా ప్రతి విషయం సుఖాంతం, శుభాంతం. అందుకే తెనాలి రామకృష్ణ కథలు లోక ప్రసిద్ధాలయ్యాయి. తన జీవిత సంఘటనలనే దేశ ప్రయోజనాలుగా మార్చుకున్న వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డడు తెనాలి రామకృష్ణలు. వినండి, చదవండి, వినోదంతో పాటు విజ్ఞానాన్ని పొందండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.